తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన కేసీఆర్ నిరాహార దీక్షను గుర్తు చేసుకుంటూ రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దీక్షా దివస్ జిల్లా ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, తెలంగాణ ఉద్యమకారులకు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో రేపు జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో మాజీ ఎంపీ మాలోతు కవిత, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులతో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కొండబాల మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షతో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరోసారి ఆ స్ఫూర్తిని ప్రజల్లో నింపాలన్నారు. రేపటి దీక్షా దివస్ ను విజయవంతం చేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే నేతలకు భరోసా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
29 అంటే దీక్షా దివస్ అనేటటువంటి పేరు మీద కేసీఆర్ గారు మొట్టమొదటిగా ఈ రాష్ట్రం సాధనకు అనేక కార్యక్రమాలు అంతకుముందు చేసిన తర్వాత 2001 నుంచి ఉద్యమంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంది. ప్రజల దృష్టికి ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ పరిస్థితులను తీసుకొచ్చి ఎందుకు తెలంగాణని మనం కోరుకుంటా ఉన్నాం, ప్రజలు ఎందుకు ఇవాళ దీనావస్థలో ఉన్నారు, తెలంగాణలో కావలసినటువంటి నీటిని ఎట్లా కోల్పోయాం, వనరులను ఎట్లా కోల్పోయాం, ఉద్యోగాల కల్పనలో మనం ఎందుకు వెనకబడి మోసగించబడ్డాం, వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, అదే ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ఆవిర్భావన అనేటటువంటి ఏకైక లక్ష్యంతో కార్యక్రమాన్ని నిర్వహించే అనేక వత్సరాలుగా చివరిగా 2009 నవంబర్ 29వ తారీఖున ప్రధానంగా ఇక ఒకటే మార్గం, కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనేటటువంటి ఒక ప్రత్యేక నినాదాన్ని తీసుకొని కరీంనగర్లో ఆ రోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఆనాడు ఉద్యమంలో కేసీఆర్ గారితో ఉన్నటువంటి సహచరులు, ఉద్యమంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళు, కష్టాల పాలైనటువంటి వాళ్ళు, జైళ్ళకు పోయినటువంటి వాళ్ళు, అనేక ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు, మన అధ్యక్షురాలు చెప్పినట్టుగా వాళ్ళందరినీ కూడా రేపు ఇక్కడ మనం ఒక ఉచిత రీతిలో గౌరవించుకోవడం.